హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను కొబ్బరి పాలతో ఉప్మా రెసిపీని చూపించబోతున్నానండి. కొబ్బరి పాలతో ఉప్మా అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఎప్పుడు ఉప్మాని ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా కోకోనట్ మిల్క్తో ఉప్మాని ప్రిపరేషన్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక కళాయిలో హాఫ్ కప్ అంతా సూజీ రవ్వను నేను లో ఫ్లేమ్ మీద 3 మినిట్స్ వరకు రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇలా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత నేను తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నానండి. సో పక్కన పెట్టుకున్నాక అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాక అందులోకి వేరుశనగ గుళ్ళు ఒక 10 వరకు వేసుకున్నాను. అలాగే జీలకర్ర 1 టీ స్పూను, ఆవాలు 1 టీ స్పూను, మినప్పప్పు 1 టీ స్పూను, పచ్చిశనగ 1 టీ స్పూన్ వేసుకొని చక్కగా చిటపటలాడిన తర్వాత ఒక 5-6 వరకు జీడిపప్పుని ఇలా వేసుకొని రోస్ట్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇది కాస్తంత మగ్గిన తర్వాత అందులోకి 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ అంతా క్యారెట్ ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. సో ఇదంతా కాస్త మగ్గిన తర్వాత అందులోకి నేను చివరిగా క్యాప్సికమ్ ముక్కల్ని 1 టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను. సో ఇదంతా బాగా కలిపిన తర్వాత 1 కప్ అంతా కొబ్బరి పాలు, అలాగే హాఫ్ కప్ అంతా వాటర్ని యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఈ కోకోనట్ మిల్క్ వాటర్ని ఒక్క నిమిషం వరకు మరిగించుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక్క మరుగు వచ్చిన తర్వాత పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వను కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. సో ఇప్పుడు నేను బాగా కలుపుకుంటున్నాను. అది కూడా చక్కగా లో ఫ్లేమ్ మీద పెట్టి బాగా చక్కగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఎక్కడ ఉండలంటూ లేకుండా చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉప్మాని కలుపుకుంటున్నాను. చూసారా, ఇలా జారుగా చక్కగా ఇలా ఉన్నప్పుడు ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది అర్థము. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. సో ఎంతో రుచి అయినా మనకి కోకోనట్ ఉప్మా అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. సో ఒక్కసారి మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మరికెందుకు ఆలస్యం, అద్భుతమైన రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.